హోల్ చూసుకోవచ్చు. దీని చిన్న రింగ్ అండి, ఇది తొలిత తొలిత buffalo అని చెప్తారు.
खोल खोल।
పదకొండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. పాలు అయితే చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. పదిహేడు బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ సెవెంటీన్ బఫెలోస్ అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయి.
గేదెని సెలెక్ట్ చేసుకున్నాము, బేరం కూడా చేసుకున్నాం.
బేరం కూడా చేసుకున్నారా? ఎంత చెప్పారన్నా, ఎంత కొనుగోలు చేశారు మీరు?
క్వాలిటీ haryana అని మాకు నచ్చి తీసుకున్నాం.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండ దగ్గర ఉన్నామండి. ఇక్కడ dairyfarm లో ఒకసారి అయితే ఇక్కడ haryana నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. ఎన్ని బఫెలోస్ వచ్చాయి, వాటి రేట్లు ఎంత, వాటి milk కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. భయ్యా నమస్తే భయ్యా, आपका नाम बताइए पहले।
नमस्कार भैया। भैया मेरा नाम सुरेंद्र मोर है, from to Haryana, fifteen number exit, Pedda Golconda.
ओके भैया, हाँ बताइए। Exit okay, exit ఫిఫ్టీన్కి అయితే మనకి one one kilometre one point five kilometre దూరంలో ఈ షెడ్ అయితే ఉందండి. haryana నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. భయ్యా అభి కిత్నా కిత్నా buffalo అవైలబుల్ है आपके पास?
अभी मेरे पास सेवनटीन buffalo अवेलेबल हैं।
Seventeen buffaloes pure Haryana.
हाँ, pure Haryana sir, मैं haryana जींद से हूँ, सभी जींद और हिसार की भैंसें हैं।
Haryana Jind से। అచ్చా, జీంద్ are Hisar, ఈ జీంద్ నుంచి హిస్సార్ నుంచి తెచ్చిన గేదెలను కూడా మనకి చెప్తున్నారు.
हम्म
భయ్యా milk కెపాసిటీ కిత్నా है आप?
milk कैपेसिटी सब पंद्रह अबोव हैं, पंद्रह से ऊपर।
पंद्रह वो वो दो किसान वालों को थोड़ा गारंटी दे दो क्या?
हाँ हाँ, गारंटी भी दे देंगे, लेकिन गारंटी का ऐसा रहेगा सर, हमारा आदमी साथ में जाएगा।
गारंटी दे। అచ్చా
हाँ, पेमेंट कैश रहेगी।
ఓకే. చూసుకోవచ్చు మనం ప్రజెంట్ అయితే మనకి పెద్ద గోల్కొండ నుంచి అయితే మనకి ఎగ్జిట్ ఫిఫ్టీన్ నుంచి అయితే one point five one kilometre దూరంలో ఉందండి ఈ షెడ్ వచ్చేసి. haryana నుండి అయితే గేదెలు అయితే దిగాయని చెప్పారు. ప్రజెంట్ అయితే పదిహేడు పదిహేడు గేదెలు అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయి ఇక్కడ. జీంద్ నుంచి మనకి హిస్సార్ నుంచి తీసుకొని వచ్చారంట వీళ్ళు haryana వాళ్ళు. ఇక్కడ అయితే షెడ్ అయితే ఉన్నది. ప్రజెంట్ మనకి రోడ్డు మీదనే ఉంటుంది. నమస్తే అన్న, ఒక్కసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే అన్న, మలే సార్ నా పేరు, పుల్మామిడి, కందుకూరు మండలం.
ఎక్కడి నుంచి వచ్చారని మన లొకేషన్? ఇక్కడే కందుకూరు మండలం నుంచి వచ్చారు.
అవును సార్.
ఇక్కడ సురేందర్ భాయ్ దగ్గరికి వచ్చి ఎన్ని ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు?
ఈరోజు ఫస్ట్ వచ్చినాం సార్, ఒకటి తీసుకున్నాము.
ఓకే,
మాకు మంచిగా అనిపిస్తే, పాలు మంచిగా ఇస్తే ఇంకా మేము తీసుకుందామని ఆలోచన చేస్తాం.
ఇంకా నాలుగు. ఓకే, పాలు చూసుకున్నారా?
ఇంకా చూస్తున్నాం.
పిండలేదు. ఓకే, ఉదయం వచ్చిరానా చూసుకోవడానికి? ఇప్పుడే మధ్యాహ్నం వచ్చి చూసుకున్నారు, సెలెక్ట్ చేసుకున్నారు గేదెని.
మధ్యాహ్నం వచ్చాం, గేదెని సెలెక్ట్ చేసుకున్నాము, బేరం కూడా చేసుకున్నాం.
బేరం కూడా చేసుకున్నారా? ఎంత చెప్పిరానా, ఎంత కొనుగోలు చేశారు మీరు?
ఒకటి ఫిఫ్టీ చెప్పిండు, ఒకటి ముప్పైకి తీసుకున్నాము.
ఒకటి ముప్పై ఏక లాక్ తీస్ హజార్కి ఓకే ఇచ్చేసారు.
తీసుకున్నాం.
బాగుందని గేదె milk కెపాసిటీ ఎంత అని చెప్పారు?
milk అంటే ఏడు ఏడు లీటర్లు చెప్తారు,
ఏడు లీటర్లు చెప్పారు. కాకపోతే ఇప్పుడు పిండుతుంటే మీరు చూస్తారు. ఇప్పుడు మీకు ఉన్నాయా ఇంటికాడ?
చూస్తాం మేము.
चौदह लीटर अब तैयार है, पंद्रह से सोलह तक जाएगी।
ఓకే ఓకే, మనం వేసుకున్న దానిని బట్టి పెరుగుతుంది, ఇంక్రీజ్ అవుతాయి.
మనం ఇక దాన్ని మెయింటెనెన్స్ పెట్టి పెరుగుతుందని
అదే
పెరుగుతాయి పాలు.
చెప్పి.
మీకుందా డైరీ ఉందా?
ఉన్నాయి, ఇంకా బలరు ఉన్నాయి మాకు.
ఈయనకు ఇరవై పాలు ఉన్నాయి, నాకు పది పాలు ఉన్నాయి, ఆయనకు
ఇరవై
నా నాకు ఐదు ఆవులు ఉన్నాయి, నాలుగు బలరు ఉన్నాయి,
నాలుగు బర్రెలు ఉన్నాయి. ఏమన్నా ముర్రానేనా రేడు? ముర్రానేనా?
ముర్రే ఉన్నాయి.
ఓకే, ఎట్లా ఉందని ఇప్పుడు ప్రజెంట్ డైరీలో పాలు ఎంత మీకు లీటర్ ఇక్కడ మన దగ్గర?
మా దిక్కు యాభై యాభై ఐదు నడుస్తుంది.
యాభై. డైరీకి వస్తారా మీరు ఇంట్లోకి వచ్చి తీసుకొని పిండుకొని వాళ్ళు పిండుకోపోతారు.
లేదా ప్రైవేట్ వాళ్ళు వచ్చి పిండుకుంటారు వాళ్ళే పిండు.
యాభై ఐదు రూపాయలు లెక్క కట్టిస్తారు. ఓకే,
ఇప్పుడు మనం మెయింటెనెన్స్ అంటే ఇక దానికి పెట్టుబడి ఎంత పెడితే అన్ని పాలు ఎక్కువ ఇస్తుంది. ఇప్పుడు మంచి మేము
దానా ఏమిస్తారన్నా మన ఇంటికాడ మీరు?
కందిసున్ని కల్లి కల్లి పత్తి కల్లి
కన్ ఇది పల్లి పత్తి కల్లి
పత్తి కల్లి. ఓకే. ఒక ఒక గేదెకి ఎన్ని?
పచ్చి పచ్చి రెండు కిలోల పచ్చికలి, కందిసుని కిలో పచ్చికలి.
ఓకే, మొత్తం మూడు రెండు రెండు కిలోలు,
కిలో రెండు రెండు కిలోలు వేస్తాం.
రెండు రెండు కిలోలు ఇట్లా
నాలుగు కిలోలు వేస్తారు,
పాలు మంచిగా ఇస్తే అవి రెండు కిలోలు, రెండు కిలోలు, నాలుగు కిలోలు వేస్తాం.
నాలుగు కిలోలు వేస్తారు. ఒక గేదెకు వచ్చేసి నాలుగు కిలోలు.
వేస్తాం.
అంతే.
ఓకే. పాలు ఎన్ని అయినా మీ దాంట్లో ఎక్కువ లీటర్ ఎన్ని లీటర్ల పాలు ఇచ్చే గేదె ఉంది ఇప్పటిదాకా? మీ ఏడు లీటర్లు.
ఏడు ఏడు లీటర్లు ఇచ్చి ఉన్నాయి.
ఓకే, అందుకోసం ఇది కూడా తీసుకుపోదామని
క్వాలిటీ haryana అని మనకు నచ్చి తీసుకున్నాం మేము.
నచ్చి తీసుకున్నారు. haryana buffaloes అని బాగుందని చెప్పి తీసుకున్నారు.
బాగుందని తీసుకున్నాము.
ఓకే,
సక్సెస్ అయితే ఇంకా తీసుకుంటాం.
మనకు ఇంకా ఇంకా మంచి సక్సెస్ అయితే ఇవి ఆరు ఆరు నుంచి ఏడు నెలల వరకు పాలిస్తాయని నమ్మకంతో తీసుకున్నాం మేము.
తీసుకున్నారు. ఇదివరకు మీకు ఉన్నాయి కాబట్టి కంటిన్యూగా ఇచ్చినాయా?
మాకు కూడా ఉన్నాయి, ఇస్తున్నాయి.
ఏడు నెలల వరకు ఇచ్చినాయా?
ఇక్కడ జూపాలి కాడ తీసుకున్నాం. ఇప్పుడు జూపాలి కాడ దొడ్డి ఉందిగా, ఆ దొడ్లో కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఏడు లీటర్లు ఇస్తుంది పూటకు.
పూటకి ఏడు లీటర్లు. ఓకే,
అది కూడా లక్ష ముప్పై వేలు తీసుకున్నాం.
ఈయన దగ్గర ఇప్పుడు ఫస్ట్ తీసుకుంటున్నాము.
ఫస్ట్ తీసుకుంటారు
మాకు మంచిగా నచ్చితే ఇంకా కూడా తీసుకుంటాము.
తీసుకుంటారు ఈడ దగ్గర ఈయన దగ్గరికి ఇక్కడికి, ఎందుకంటే ఇక దగ్గరే కాబట్టి మీరు.
ఇక మా ఏరియా మొత్తం వస్తారు అన్నట్టుగా. అదే చెప్తున్నా,
ఓకే, ప్రజెంట్ అయితే అంత బాగానే ఉంది.
బాగానే ఉంది ఇప్పుడు అయితే లేతది అది కూడా.
ఇప్పుడు ఇప్పుడు పాలు చూసుకొని తీసుకుపోతారా? ఈరోజే తీసుకుపోతారా?
ఈ రోజు సోమవారం కొంచెం
మేము రేపు గో గోకులాష్టమి నాడు తీసుకుపోతాం.
గోకులాష్టమి రోజు ఎల్లుండి.
సోమవారం కొంచెం అవుతాం
ఓకే, ఆ రోజు తీసుకు అవును, తక్కువ అయినాక కొంచెం పెయిన్స్ ఉంటాయి కాబట్టి తగ్గినాక
మందులకు ఇప్పుడు ఈ నిన్న వచ్చినాయి కదా, సూదులకు ఇచ్చి జర నొప్పులు తక్కువైనా.
కొంచెం అవి తగ్గించినాక కొండవుతాం.
తీసుకుపోతారు. ఓకేనా, thank you అన్న.
సార్.
ఓకే.
ఏ భైంసా के डिटेल्स बताइए एक बार.
ये सेकंड लैक्टेशन में है।
सेकंड लैक्टेशन
हाँ, बारह लीटर दूध तैयार है अब।
तैयार है।
हाँ, सात दिन का वो है इसका डिलीवरी टाइम हुआ है।
ओके, अभी डिलीवरी टाइम
हाँ,
milk कैपेसिटी बारह लीटर है भाई, पंद्रह लीटर.
milk milk कैपेसिटी पंद्रह लीटर जी। हाँ जी,
आजा भैया, చూసుకోవచ్చు దీని క్వాలిటీ చూసుకోండి మనకి. భయ్యా కిత్నా లాక్టేషన్ పే ఇది?
ये सेकंड लैक्टेशन पे है।
సెకండ్ లాక్టేషన్, రెండో ఈత గేదె మనకి ఇదైతే పదిహేను లీటర్లు అయితే పాలు అయితే కెపాసిటీ అని కూడా మనకి చెప్తున్నారండి. ఇక్కడైతే ఫస్ట్ buffalo తీసుకొచ్చాను. మొత్తం అయితే పదిహేడు buffalo పదిహేడు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడైతే మనకి haryana నుంచి అయితే తీసుకొచ్చారు. haryana వాళ్ళే ఉన్నారు ఇక్కడ కూడా మనకి సేల్ చేయడానికి. లక్ష ముప్పై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి అయితే రేట్ ఉన్నాయి. దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. భయ్యా ఏ బైసాకి డీటెయిల్స్ బతాయి.
ये सेकंड लैक्टेशन है।
సెకండ్ లాక్టేషన్ buffalo చూసుకోవచ్చు. milk కెపాసిటీ కిత్నా భయ్యా?
milk कैपेसिटी इसकी भी चौदह लीटर की है जी।
చౌదా లీటర్.
हाँ जी,
ఓకే, పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చేదని కూడా చెప్తున్నారు.
ग्यारह लीटर अब रेडी है इसके नीचे।
రెడీ. ఓకే, పదకొండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయంట దీని దగ్గర.
हाँ जी,
చూసుకోవచ్చు. రైతులు ఇక్కడ ఉండడానికి కూడా రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు రెండు పూటలు కాదు మూడు పూటలు ఇక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే చెప్తున్నారు. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. చూసుకోండి, దీనికి దీనికి ఏదో క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. రెండో ఈతలో ఉందని చెప్పారు మనకి. పద్నా పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. పాలు పిండుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు రైతు అయితే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితే రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు పిండుకున్న చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం. అజయ్ భయ్య భయ్యా ఏ బైసాక డీటెయిల్స్?
भैया फर्स्ट लैक्टेशन में है,
ఫస్ట్ లాక్టేషన్ తొలిత గేదె అని చెప్తున్నారు ఇది. భయ్యా దూద్ కెపాసిటీ?
तेरह से चौदह लीटर की कैपेसिटी रहेगी सर इसकी।
ఓకే, పద్నాలుగు లీటర్ల వరకు అయితే అభికి గ్యారా లీటర్ రెడీ.
ग्यारह लीटर अब रेडी है। हाँ जी,
ఓకే, పదకొండు లీటర్లు అయితే మనకి రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది.
बहुत अच्छा ब्रीड है, बहुत अच्छा।
అచ్చా బ్రీడే.
हम्म
రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు, చిన్న రింగ్ ఇది, మనకి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు దీన్ని. భయ్యా నీచే బచ్చీ బచ్చా
नीचे क्या है? लड़का जी,
లడకా. ఓకే, చూసుకోవచ్చు మనకి మేల్ కాఫే.
मेल काफ है।
అన్నీ కూడా మనకి జీంద్ హిస్సార్ నుంచి వచ్చిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనం శంషాబాద్కి అయితే దగ్గరలో ఉన్నాము, పెద్ద గోల్కొండలో. పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్ నుంచి అయితే కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది ఈ షెడ్. రోడ్డు మీదనే ఉంటుందండి, మీరు చూసుకొని రావచ్చు. ఇక్కడ వీళ్ళైతే haryana వాళ్ళు, haryana పా పాలైతే ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. మనం నాలుగు రూములు చూసుకోవాలి, నాలుగు ద్వారాలు వస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే మనమైతే గేదెలు అనేది కొనుగోలు చేయాలండి. ఎక్కడైనా కూడా అది లక్ష ముప్పై నుంచి లక్ష అరవై వరకు ఉన్నాయండి ఇక్కడైతే ప్రజెంట్ రేట్లు వచ్చేసి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. బంధువయ్య
खोल
చూసుకోవచ్చు, దీని చిన్న రింగ్ అండి ఇది, తొలిత తొలిత buffalo అని చెప్తారు.
खोल खोल।
పదకొండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి, పాలు అయితే చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. పదిహేడు బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయండి ప్రజెంట్. సెవెంటీన్ బఫెలోస్ అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం. భయ్ ఏ బైసే డీటెయిల్స్ బతాయి.
ये సెకండ్ लैक्टेशन में भैया
సెకండ్ లాక్టేషన్ ఉంది, రెండో ఈతలో ఉంది ఈ గేదె వచ్చేసి. భయ దూద్ కెపాసిటీ?
बारह लीटर तैयार है, पंद्रह से सोलह लीटर की कैपेसिटी है इसकी जी।
ఓకే, పదహారు లీటర్ల కెపాసిటీ, పన్నెండు ప్రజెంట్ అయితే పన్నెండు లీటర్లు అయితే పాలైతే చూపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
ये सोलह के बजाय सत्रह अठारह लग भी जा सकती है जी।
అచ్చా అచ్చా, పదిహేడు పద్దెనిమిది లీటర్లు కూడా మనకి guarantee capacity, milk capacity, actual milk capacity అని చెప్తున్నారు. భయ్యా లడకా లడికి నీచే లడకా మేల్ కాఫే.
लड़का जी मेल काफ है,
ఓకే, కొన్నిటికైతే ఆడదూడలు, కొన్నిటికైతే మగదూడలు ఉన్నాయండి ఇక్కడ. చూసుకోండి, మీకు కావాలకు నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. రైతులు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, బఫెలోస్ కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వచ్చి అయితే ఇక్కడ కొనుగోలు చేయొచ్చు. దీని క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, హైట్ కానీ సైజ్ కానీ చాలా బాగుంది. భయ్యా గ్యారా లీటర్ రెడీ అయ్యాకే ఆపి బారా లీటర్, ఒక పన్నెండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని కూడా మనకి.
बारह लीटर रेडी है जी। हाँ, ग्यारह और बारह के बीच में, साढ़े ग्यारह भी हो सकता है, बारह भी हो सकता है।
అచ్చా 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 అచ్చా, చూసుకోవచ్చు.
हाँ,
ఇక్కడ రైతులు కూడా చూడ్డానికి వచ్చారు, రైతులు ఇక్కడ ఉన్నారు కదా, రైతులు కూడా ఇక్కడ చూడ్డానికి అయితే వచ్చారు. భయ్యా ఏ బైసే డీటెయిల్స్ బతాయేనా?
సెకండ్ लैक्टेशन है जी,
సెకండ్ లాక్టేషన్, milk కెపాసిటీ కిత్నా భయ్యా?
चौदह लीटर अब रेडी है जी, सत्रह से अठारह लीटर की कैपेसिटी है इसकी जी।
రెడీ. అచ్చా అచ్చా, ఒక పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. పద్నాలుగు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి, చూసుకోవచ్చు అని చెప్పారు. మనకైతే రెండో ఈతలో ఉందని చెప్పారండి ఇది. మనకైతే ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండవు, రేట్లు అయితే మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. దీని క్వాలిటీ చూసుకోవచ్చు.
इसको निकाल निकाल कर लिया जल्दी।
అన్నీ కూడా haryana జీంద్ హిసార్ నుంచి అయితే వచ్చాయని కూడా చెప్తున్నారు. మొత్తం సెవెంటీన్ బఫెలోస్ అయితే అవైలబుల్ ఫర్ సేల్ ఉన్నాయండి ఇక్కడ. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. పద్నాలుగు లీటర్లు అయితే ఇప్పుడు పాలు అయితే చూపిస్తామని కూడా చెప్తున్నారు. ఏడేడు లీటర్ల పాలు లక్ష ముప్పై నుంచి లక్ష అరవై వరకు ఇక్కడ రేట్లు అయితే ఉన్నాయండి. భయ్యా బంధువయ్యా చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. और एक भैंसे आज आजा भाई भैया ये भैंसे के डिटेल्स बताइए।
ये सेकंड लैक्टेशन में है,
सेकंड लैक्टेशन, दूध का कैपेसिटी
ग्यारह लीटर अब तैयार है, पंद्रह लीटर की कैपेसिटी है जिसकी।
पंद्रह లీటర్, పదిహేను లీటర్ల milk కెపాసిటీ. యాక్చువల్లీ ఇప్పుడైతే పదకొండు లీటర్ పాలు అయితే చూపిస్తామని కూడా చెప్తున్నారు. భయ్యా రేట్ క్యా భయ్యా?
वन थर्टी।
లక్ష ముప్పై వేలు దీనికి వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు రేటు. మనకైతే దీన్ని చూసుకోవచ్చు. ఇది రెండో ఈతలో ఉందని చెప్పారు. దీని అండర్ క్వాలిటీ నాలుగు రూములు చూసుకోవాలండి. పాలు దారులు వస్తున్నాయి లేదని చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. దీని హైట్ సైజు కూడా మీరు చూసుకోవచ్చు, దీని అండర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. లక్ష ముప్పై వేలు అండి గేదె రేట్ వచ్చేసి లక్ష ముప్పై వేలు. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. కోలు
नौ लीटर की बाकेट है।
వీళ్ళైతే haryana నుంచి అయితే వచ్చేది ఇక్కడైతే గేదెలు సేల్ చేస్తున్నారండి. వీళ్ళైతే haryana వాళ్ళే. మనకి జీంద్ ఇస్సార్ నుంచి అయితే కొనుగోలు చేసి ఇక్కడ మన పెద్ద గోల్కొండలో ఫామ్ ఉందండి, ఇక్కడైతే సేల్ చేస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. భయ్య అయితే సురేందర్ మోర్ భయ్య పేరు అయితే అయినది. మీరు ఇక్కడ పాలు చెక్ చేసుకొని రెండు పూటలు కాదు మూడు పూటలు ఉండడానికి రూమ్స్ ఉన్నాయి ఇక్కడ ఫామ్లో వచ్చేసి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పారు. అలా నాలుగు రూములు అయితే చూసుకోవాలి మీరు వచ్చిన వాళ్ళు. చూసుకున్న తర్వాత కొనుగోలు చేయాలండి. పాలు అయితే చూసుకోవచ్చు, పాలైతే పిండి చూసుకోవచ్చు. మనకైతే అన్ని కూడా పది లీటర్ల నుంచి అయితే పదిహేను లీటర్ల వరకు అయితే వీళ్ళు చెప్పడం జరుగుతుంది. మీరు చూసుకోవాలండి, ఇక్కడ వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. పాల గ్యారంటీ కూడా ఇస్తున్నారు వీళ్ళు. ఇక్కడైతే ఉండి చూసుకోవాలండి మీరు పక్కాగా. రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. మీరు కొనుగోలు చేసిన తప్ప అవగాహన రైతుల నుంచి తీసుకొని వచ్చి కూడా కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. అన్ని కూడా haryana గేదెలు అయితే తీసుకొచ్చారండి. murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే లోడు దిగిందని మనకి చెప్పడం జరుగుతుంది.
बच्चा खतरो कौन रहा,
వీడియో మీద నెంబర్ ఉంటుందండి, టైటిల్లో నెంబర్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే మీరైతే ఇక్కడికి వచ్చి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. haryana జీంద్ నుంచి అయితే తీసుకొస్తున్నారండి మనకి. ఇక్కడ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే haryana జీంద్ నుంచి అయితే కొనుగోలు చేసి తీసుకొస్తున్నారని చెప్పి మనకి చెప్పడం జరిగింది.
दूध ले आऊँ थोड़ा बच्चे, दूध ले आऊँ,
ఇప్పటిదాకైతే ఏడు లోడ్లు అయితే సేల్ చేశారని చెప్పారు.
बढ़ जाएगा,
మీకు కూడా ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు buffaloes ఇక్కడికి వచ్చి అయితే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది.
ले आऊँ किलो है नहीं,
ఇక్కడైతే పాలు పిండుతున్నాడు చూసుకోవచ్చు మీరే. సురేంద్ర భయ్య అయితే పాలు పిండుతున్నాడు ఇక్కడే. మనకైతే గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. మొత్తం haryana నుంచి అయితే లోడ్ దిగుతున్నాయి. ఇప్పటిదాకా అయితే నెల నెలన్నర అవుతుందంట ఇక్కడ ఫామ్ స్టార్ట్ చేసి haryana నుంచి వచ్చి మొత్తం ఏడు లోడ్లు అయితే సేల్ చేశాడంటండి. అన్నీ కూడా పాల గ్యారెంటీ కూడా ఇచ్చేసి ఇస్తున్నారంటే ఇక్కడ మనకి పదకొండు లీటర్లు, పన్నెండు లీటర్లు, పద్నాలుగు పదిహేను లీటర్లు పాలు ఇచ్చే గేదెలే వీళ్ళ దగ్గర ఉంటాయన్నారు. రేటు విషయం అయితే లక్ష ముప్పై నుంచి లక్ష అరవై ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఇతని బట్టి.
छोड़ जो बच्चा के लिए बच्चे
చూసుకోండి, క్వాలిటీ చూసుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ దూడ కూడా వదిలేస్తున్నారండి, పాలు చూసుకోవచ్చు.
डाल दो
ముందైతే వదిలే ఇప్పుడైతే వదిలేస్తున్నారు దూడ కూడా. आपका एड्रेस बताइए और एक बार.
भैया। एग्जिट फिफ्टीन से एक किलोमीटर पैदा गोलकोंडा।
पेद्दा गोलकोंडा, ओके.
हम्म नेक्स्ट लोड भैया एक तारीख को आएगा।
और नेक्स्ट लोड कब आएगा भाई? एक तारीख, ओके.
हम्म
आप haryana जींद से आए भाई इधर?
हाँ, मैं मेरा पूरा परिचय देता हूँ।
हाँ, okay Okay.
M Surendra Mor from to Jind Haryana. भैंस भी सारी buffalo सब haryana से आएंगी।
हम्म
एक गाड़ी में ग्यारह buffalo आती हैं।
ग्यारह buffalo
हाँ भैया, रेट तो यही चलता है वन थर्टी से लेके वन सिक्सटी तक।
वन सिक्सटी तक, ओके।
हाँ, वन सिक्सटी कई कई बार कुछ अच्छा पशु मिल जाता है वो भी डाल देते हैं।
हाँ
वो सिक्सटी फाइव से सिक्सटी फाइव हो गया, सिक्सटी सेवन हो गया, सेवेंटी तक भी चला जाता है।
हाँ, अच्छा,
कोशिश हमारी यही रहती है मिनिमम वन थर्टी और मैक्सिमम वन सिक्सटी।
ओके। अभी
सभी पशु पंद्रह लीटर अबव आएंगे, पंद्रह से नीचे का पशु लेते ही नहीं।
अच्छा, अभी तक कितने पैसे के सेल हो गया? अभी पांच लोड हो गया हो।
भैया यहाँ पे पांच लोड सेल किए हैं। ये दो लोड यहाँ अब ये उतरे हुए हैं, दो लोडों में से भी आठ नौ भैंस जा चुकी हैं।
अच्छा, ओके।
हाँ
farmers इधर रहने के खाने की व्यवस्था पूरा व्यवस्था है भाई?
भैया, जो भी फार्मर आए, सुबह देखो, शाम देखो, दो टाइम देखो, तीन टाइम देखो, रुकने की, खाने की, पीने की सब व्यवस्था है यहाँ पे। दो आदमी हो, चार आदमी हो, रात को रुक सकता है, सब कुछ अवेलेबल है। खाना भी होगा, बिस्तर भी होगा, कोई ऐसी दिक्कत नहीं आएगी रुकने में। ये पहले बोलते हैं कस्टमर जब भी आए अपने दोनों टाइम देखिए, अपने हाथ से खाली करे पशु को, बारह घंटे में दोबारा अपने हाथ से दूध माप के ले। हमारे पास यहाँ पे लीटर भी अवेलेबल है।
ठीक है भैया, thank you भैया, thank you Surender more भाई.
Thank you, thank you भाई।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.